అందరికీ నమస్కారం. రేపే అతిపెద్ద పౌర్ణమి, పైగా హనుమాన్ జయంతి. చైత్ర పౌర్ణమిని మహాచైత్రి అని, చిత్ర పౌర్ణమి అని అంటారు. ఈ రోజున శివపార్వతుల కళ్యాణాన్ని జరిపించటం మంచిదని ఆధ్యాత్మిక గ్రంథాలు స్పష్టం చేస్తున్నాయి. ఈరోజు గుడిలో శివపార్వతుల కళ్యాణోత్సవాన్ని తిలకిస్తే పాపాలు పటాపంచలై పుణ్యఫలాల రాశి పెరుగుతుంది, దోషాలు తొలగిపోతాయి, సుఖ సంతోషాలతో కూడిన జీవితం లభిస్తుందని చెప్తూ ఉంటారు. పురాణాల ప్రకారం చైత్ర పూర్ణిమ రోజు సత్యనారాయణ స్వామి వ్రతం చేస్తే అద్భుతమైన ఫలితాలు పొందుతారని నమ్ముతారు. ఈరోజు సత్యనారాయణ స్వామి కథను విన్నా చాలు, మంచి ఫలితం వస్తుంది. ఈరోజు చిత్రగుప్తుని జయంతి కూడా జరుపుకుంటూ ఉంటారు. పుట్టినవారు మరణించక తప్పదు, మరణించిన వారు తిరిగి జన్మించక తప్పదు అని భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్ముడు ఎప్పుడో చెప్పాడు. అంటే ఈ సృష్టిలో జన్మించిన ప్రతి ప్రాణి ఏదో ఒక రోజు చనిపోక తప్పదు. ఒకవేళ అలా జరగలేదు అంటే ఈ సృష్టిలో ప్రతి సృష్టి అనేది ఆగిపోతుంది. మన మనుషుల విషయానికి వస్తే పుట్టిన ప్రతి మనిషి ఏదో ఒక రోజు ఖచ్చితంగా చనిపోతాడు. కాకపోతే కొద్దిగా వెనక ముందు అవ్వవచ్చు, కానీ మరణం మాత్రం తప్పదు. మనిషి యొక్క ఆయువు తీరిన తర్వాత యమధర్మరాజు వచ్చి వారి ఆత్మలను తీసుకొని వెళ్తాడని నమ్మకం. అక్కడ చిత్రగుప్తుడు పాపాలను లెక్కిస్తాడు. చిత్రగుప్తుడు హిందూ పురాణాల ప్రకారం మనుషుల పాపపుణ్యాలను చిట్టా రాసేవాడు. యమధర్మరాజు ఆస్థానంలో ఉంటాడు. మనుషులు చనిపోయిన తర్వాత వారికి స్వర్గము నరకము ఏదో తెలుస్తాడు. ఈయన బ్రహ్మపుత్రుడు కాబట్టి హిందూ పురాణాలలో ఈయనకు ప్రత్యేకమైన స్థానం ఉంటుంది. చిత్రగుప్తుడు బ్రహ్మదేవుడి శరీరం నుండి ఉద్భవించాడని పురాణ వివరణ ఉంది. ఆ పురాణ కథ ప్రకారం బ్రహ్మ మరణించిన తర్వాత లోకాన్ని యముడికి అప్పగించాడు. యముడు తన దగ్గరికి వచ్చే అనేక ఆత్మలను నియంత్రించలేక అప్పుడప్పుడు వారిని స్వర్గానికి లేదా నరకానికి పంపించటంలో పొరపాట్లు జరిగేవి. ఇది గమనించిన బ్రహ్మదేవుడు యముడిని ఈ పొరపాటు సవరించుకోమని హెచ్చరిస్తాడు. దానికి యముడు ఒక్కో జీవి ఒక ఎనభై నాలుగు జన్మల తర్వాత తనకు భారం ఎక్కువైందని, ఈ పని భారం కష్టంగా ఉందని తెలియజేస్తాడు. దాంతో బ్రహ్మ ఆ సమస్యను పరిష్కరించడానికి కొన్ని వేల సంవత్సరాల పాటు తపస్సు చేస్తాడు. ఆ ఆఖరున కళ్ళు తెరిచి చూసేసరికి తనకు ఎదురుగా ఒక వ్యక్తి కలం కాగితం పట్టుకొని కనిపించాడు. ఆ విధంగా చిత్రగుప్తుడు బ్రహ్మ శరీరం నుంచి ఉద్భవించాడు. అతను యముడు దగ్గర పాపపుణ్యాల లెక్కలు వేస్తూ ఎంతో సహాయకారిగా ఉంటాడు. ఈ రోజును అంటే చైత్రశుద్ధ పౌర్ణమి చిత్రగుప్తుడికి అంకితం ఇచ్చారు. రాముడికి అతి ప్రీతిపాత్రుడైన ఆంజనేయుని జయంతి కూడా ఈరోజే జరుపుకుంటూ ఉంటారు. అయితే ఈ హనుమత్ జయంతి రోజు పొరపాటున కూడా ఈ కూరను తినకూడదు. తెలియక ఈరోజు ఇంట్లో ఆడవాళ్ళు ఈ కూరను వండితే చేతిలో రూపాయి కూడా మిగలదు.
ఆర్థిక బాధలు ఎదురవుతాయి. ఆంజనేయ స్వామి వారికి కోపం వస్తుంది. ఏడు జన్మల దరిద్రం పడుతుంది. అడుక్కునే స్టేజ్కి వెళ్ళిపోతారు. మీ తెలివితేటలు నశిస్తాయి. కనుక హనుమాన్ జయంతి రోజు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఈ కూర తినకూడదని శాస్త్రాలు చెప్తున్నాయి. మరి హనుమాన్ జయంతి రోజు ఏ కూరను తినకూడదు అనే విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ చా మాకు చాలా అవసరం. చైత్ర పౌర్ణమి రోజు రంగురంగుల వస్త్రాన్ని ఎవరైతే దానంగా ఇవ్వండి. రంగుల రంగుల వస్త్రాన్ని చిత్రవర్ణ వస్త్రం అని పిలుస్తారు. ఈరోజు ఇలా చిత్రవర్ణంలో ఉండే వస్త్రాన్ని ఎవరికైనా దానంగా ఇస్తే మీకు ఉన్న జాతక దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. చైత్ర పౌర్ణమి రోజు హనుమాన్ జయంతిని జరుపుకుంటారు. హనుమాన్ జయంతి హిందువుల పండుగలలో అత్యంత ముఖ్యమైనది. హనుమంతుడు లేకపోతే రామాయణం పరిపూర్ణం కాదు. ఈశ్వరుడి అంశ, వాయుదేవుడి ఔరసపుత్రుడైన హనుమ మహాబలుడు, అర్జునుడికి ప్రియసఖుడు, శ్రీరామదాసు, ఎర్రని కలనవల వానవుడు, అమిత విక్రముడు, శతయోజన విస్తారమైన సముద్రాన్ని దాటినవాడు, లంకలో బందీ అయిన సీతమ్మ శోకాన్ని హరించినవాడు, ఔషధి సమేతంగా ద్రోణాచలాన్ని మూసుకొచ్చి యుద్ధంలో వివస్తుడైన లక్ష్మణుని ప్రాణాలను నిలిపినవాడు, దశకంఠుడైన రావణుడికి గర్వం అణిచినవాడు. హనుమాన్ జయంతిని చైత్ర పౌర్ణమి నాడు మరియు వైశాఖ దశమి నాడు మూడు సార్లు జరుపు రెండు సార్లు జరుపుకుంటారు. హనుమ రెండుసార్లు జన్మించాడు. మొదట తల్లి అంజనాదేవి గర్భం నుండి హనుమ జన్మించాడు. మరలా హనుమ సూర్యుడిని పండు అనుకొని మింగడానికి వెళ్ళినప్పుడు ఇంద్రుడు వజ్రాయుధంతో దాడి చేస్తాడు. అప్పుడు హనుమ చనిపోతాడు. అప్పుడు దేవతల అనుగ్రహంతో మళ్ళా జన్మించి చిరంజీవిగా మారుతాడు హనుమ. ఇలా హనుమ రెండుసార్లు పుట్టాడు గనక హనుమాన్ జయంతిని రెండుసార్లు జరుపుకుంటారు. కేరళలో మాత్రం మార్గశిర మాసంలో హనుమాన్ జయంతిని నిర్వహిస్తూ ఉంటారు. హనుమ అతి బల పరాక్రమవంతుడైన శ్రీరాముని సేవలో గడపడానికే అధిక ప్రాధాన్యత ఇచ్చారు. మన మనస్సుని మందిరంగా చేసి శ్రీరాముని ఆరాధించాడు. హనుమంతుడి గుండె చీల్చి చూపగా సీతారాములే దర్శనమిచ్చారు. హనుమాన్ జయంతి రోజున భక్తి శ్రద్ధలతో ఆంజనేయుని పూజించాలి. కలువ కవి వినాయకో అంటే వినాయకుడు, హనుమంతుడు కలియుగంలో త్వరగా ప్రత్యక్షమయ్యే దేవతలు అని అర్థం. అక్కడ రామనామం వినిపిస్తుందో అక్కడ తప్పక హనుమంతుడు ఉంటాడని భక్తుల నమ్మకం. ఎత్ర ఎత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృపమస్తు నీరాజనం బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతుం నమత రాక్షసాంతకం. శ్రీరాముడికి కీర్తన జరిగే చోట హనుమంతుడు పులకితుడై అంజలి జోడించి ఉంటాడు. రాక్షస శాంతకుడైన అలాంటి హనుమంతుడికి నివస్ నమస్కరిస్తున్నాడని అర్థం. భూత పేస పిశాచాలు సైతం హనుమంతుడి పేరు చెప్తే భయపడి పారిపోతాయి. మహారోగాలు మటుమాయమవుతాయి. శని ప్రభావం వల్ల కలిగే బాధలు తొలగిపోతాయి. మంచి బుద్ధిని కలుగజేస్తుంది. కీర్తి లభిస్తుంది. ధైర్యం వస్తుంది. హనుమంతుడికి ఐదు సంఖ్య చాలా ఇష్టం. అందుకే స్వామివారి గుడికి వెళ్ళినప్పుడు ఐదు ప్రదక్షిణాలు చేయాలి. హనుమాన్ జయంతి హనుమకు ఎంతో ఇష్టమైన రోజు. ఆంజనేయ స్వామి పుట్టిన ఈ రోజున ఆడవాళ్ళు ఉదయమే నిద్రలేచి శుచిగా స్నానం చేసుకొని ఎరుపు లేదా ఆరెంజ్ లేదా పింక్ కలర్లో ఉండే చీరను కట్టుకొని ఉంటే చాలా మంచిది. చీర అనే కాదు, డ్రెస్సులు వేసుకునేవారు కూడా రెడ్, ఆరెంజ్, పింక్ ఈ కలర్లో ఉండే దుస్తులు వేసుకుంటే చాలా మంచిది. ఆడవారనే కాదు, పిల్లలు పెద్దలు అందరు కూడా ఈరోజు రెడ్, ఆరెంజ్, పింక్ కలర్లో ఉండే దుస్తులు ధరించటం వలన ఆంజనేయ స్వామి అనుగ్రహం లభిస్తుంది. సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. లెక్కలేనంత ఐశ్వర్యం వస్తుంది. పట్టిందల్లా బంగారం అవుతుంది. అలాగే ఈరోజు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా నల్లటి రంగు ఉండే దుస్తులను మాత్రం ధరించకూడదు. ఈరోజు నల్లటి రంగు దుస్తులు ధరిస్తే దుష్ట శక్తులు పట్టి పీడిస్తాయి. కనుక ఈరోజు ఎట్టి పరిస్థితుల్లోనూ నల్లటి రంగు దుస్తులను ధరించవద్దు. ఉదయాన్నే చక్కగా స్నానం చేసి రెడ్ లేదా ఆరెంజ్ లేదా పింక్ కలర్లో ఉండే దుస్తులు ధరించండి. ఆ తర్వాత ఇంట్లోనే హనుమాన్ పూజించండి, లేదంటే గుడికి వెళ్ళండి. ఇలా హనుమాన్ జయంతి రోజు ఈ రంగు దుస్తులు ధరిస్తే మీకు అన్ని శుభాలే జరుగుతాయి. లోకంలో కొన్ని ధర్మాలకు ప్రతీకలుగా, కొన్ని మాత్రం దేవతామూర్తులుగా మన ముందు నిలుస్తాయి. ప్రతి దేవత పాత్ర వెనక లోకం అందుకోదగిన గొప్ప సందేశం ఉంటుంది. అటువంటి దేవతామూర్తులు సర్వశక్తులకు సంకేతం హనుమంతుడు. రుద్రాంశ సంభూతుడిగా శైవికులకు రామకార్య దురంధరుడిగా వైష్ణవులకు ఆరాధ్యుడు. శారీరకంగా ఆత్మజ్ఞానపరంగా మహాబలవంతుడు, వినయశీలి, మహాజ్ఞాని. భౌతిక రూపంలో వానరుడై వృత్తి ప్రవృత్తులలో నరుల విధానాన్ని పూర్తి శక్తి చాతుర్యంలో దైవత్వం చూపినవాడు హనుమ. భుక్తి సఫల శక్తులకు రెండింటికి స్థానమైన వాడు అంజలిపుత్రుడు గనుక ఆంజనేయుడయ్యాడు. సూర్యుని పండు అనుకొని మింగబోతూ ఉంటే ఇంద్రుడి వజ్రాయుధ ఘాతానికి పగిలిన హనువు కలవాడైన హనుమంతుడయ్యాడు. యోగశాస్త్రంలో కుండలిని యోగ సాధకుడని అర్థంలో హనుమాన్ శబ్దం వాడతారు. ఆంజనేయుడు రామభక్తుడు. ఒక పురుషోత్తముడికి తన అంతరంగం అర్పణ చేసుకున్నాడు. ఒక మహాకార్యానికి తన శక్తియుక్తులను వినియోగించి జీవితం చితార్థం చేసుకున్నాడు. స్వామి కన్నా మిన్నగా మననాదుకున్న సేవకుడు హనుమంతుడు. వాయుపుత్రుడైన హనుమంతుడు గాల్లో పయనించగలడు. పర్వతాన్ని ఎత్తి చేత్తో పట్టుకోగలడు. భూత ప్రేత పిశాచాలన్నీ క్షుద్ర శక్తులను తరిమి కొట్టగలడు. శ్రీరాముని నమ్మిన బంటు అయిన హనుమంతుడు బలానికి ధైర్యానికి ప్రతిరూపమే. హనుమంతుడి ఆరాధించడం వల్ల ధైర్యము స్థైర్యము కలుగుతాయి.
భయాలు భ్రమలు పోతాయి. చింతలు చికాకులు తీరుతాయి. చేపట్టిన ప్రతి పనిలో విజయం చేకూరుతుంది. కీర్తి ప్రతిష్టలు వస్తాయి. హనుమంతుని నామస్మరణ చేసే వారికి ఎలాంటి ఆందోళన దరిచేరదు. సదా ఆనందంగా ఉంటారు. ఇక చైత్ర పౌర్ణమి రోజు హనుమాన్ జయంతి ఉదయం మరియు సాయంత్రం స్నానం చేసే నీటిలో చిటికెడు సింధూరాన్ని కానీ లేదా ఒక తమలపాకును కానీ లేదా చిటికెడు గల్లుప్పును కానీ నీటిలో వేసుకొని స్నానం చేస్తే చాలా మంచిది. కాబట్టి ఈరోజు అందరూ కూడా ఇలా స్నానం చేసే శుభ ఫలితాలను పొందండి. ఇక ఈరోజు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఇంట్లో ఆడవాళ్ళు దొండకాయ కూర తినకూడదు. ఎవరు ఈరోజు దొండకాయను తినకూడదు. కూర రూపంలోనే కాదు, ఏ రూపంలో కూడా ఈరోజు దొండకాయ కూరను తినకూడదు. కాదని ఈరోజు ఏ రూపంలోనైనా సరే దొండకాయను తింటే కష్టాల పాలవుతారు. చేతిలో పైసా కూడా మిగలదు. ఆంజనేయ స్వామి వారి ఆగ్రహానికి గురి అవుతారు. దరిద్రం పడుతుంది. అలాగే ఈరోజు మాంసాహారాన్ని కూడా తినకూడదు. నాన్ వెజ్ ఏమీ తినకూడదు. మాంసం, గుడ్లు, చేపలు, రొయ్యలు ఇలాంటివి ఏవి తినకూడదు. ఈరోజు నాన్ వెజ్ జోలికి వెళ్ళకూడదు. ఇసం వాటి వాసన కూడా పీల్చుకుంటాయి. దొండకాయ, నాన్ వెజ్ ఈ రెండు కూరలను ఈరోజు తినకూడదు. కూరల రూపమే కాదు, ఏ రూపంలో కూడా ఈ పదార్థాలను తినకూడదు. కాదని తింటే మీకు దరిద్రం పడుతుంది. అనారోగ్య సమస్యలు వస్తాయి. ఏడు జన్మల దరిద్రం పడుతుంది. చేతిలో పైసా కూడా మిగలదు. అడుక్కునే స్టేజ్కి పోతారు. కాబట్టి ఎవరు కూడా ఈరోజు ఆహార పదార్థాలను తినకుండా జాగ్రత్తగా ఉండండి. హనుమంతి జయంతి రోజు ప్రతి ఒక్కరు తప్పనిసరిగా ఆంజనేయ స్వామి వారి యొక్క చిత్రపటానికి, విగ్రహానికి కానీ రాముల వారితో కలిసి ఆంజనేయ స్వామి ఫోటో కానీ పూజ చేసుకోవాలి. స్త్రీలు, పురుషులు, పెద్దలు అందరూ కూడా ఆంజనేయ స్వామి వారిని పూజించవచ్చు. అంతమంది స్త్రీలు హనుమాన్ని పూజించకూడదు అని చెప్తుంటే చెప్పవచ్చు అని చెప్పి నిజం నిజం ఏమాత్రం లేదు. ఆంజనేయ స్వామి వారిని పూజించకూడదని ఏ శాస్త్రంలో కూడా చెప్పలేదు. ఈరోజు స్వామివారికి వడమాల సమర్పిస్తే అనేక రకాల దోషాలు పోతాయి.
తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది. ఏమీ లేదు, మీరు ఈ చైత్ర పౌర్ణమి రోజు ఏ సమయంలోనైనా సరే తమలపాకు చెట్టు దగ్గరికి వెళ్ళండి. ఇప్పుడు అందరూ కూడా తమలపాకు తీగలను ఇంటి దగ్గరనే పెంచుకుంటూ ఉన్నారు. అలాగా తమలపాకు తీగను దగ్గరికి వెళ్ళి ఒక చిన్న గ్లాస్తో నీళ్లు పోయండి. నీళ్లు పోయకపోయినా పర్వాలేదు. తర్వాత ఆ తమలపాకు చెట్టుకు నమస్కారం చేసుకొని ఆ చెట్టును ఇరవై ఒక్కసార్లు టచ్ చేయండి. ప్రదక్షిణాలు చేయాల్సిన అవసరం లేదు. జస్ట్ తమలపాకు చెట్టును టచ్ చేయండి. ఇరవై ఒక్కసార్లు టచ్ చేసి ఆ తర్వాత కాసేపు ఆ చెట్టు దగ్గర కూర్చోండి. తమలపాకు చెట్టు నుండి వచ్చే గాలిని, వాసనను పీల్చండి. ఇలా పీల్చటం వలన శరీరంలో ఉండే చాలా రకాల దోషాలు పోతాయి. ఒక ఐదు నిమిషాలు ఈ చెట్టు సమీపంలో కూర్చొని ఆ తర్వాత ఇంటికి వెళ్ళిపోండి. వెళ్ళే ముందు కొన్ని తమలపాకు తీసుకొని వెళ్ళి మాలలాగా చేసి ఆ మాలను ఆంజనేయ స్వామి వారి ఫోటోకి వేయండి. తమలపాకును నాగవల్లి అంటారు. ఆరోగ్యానికే కాకుండా దైవ భక్తికి కూడా తమలపాకు ఉపయోగిస్తూ ఉంటారు. మన ఇళ్లల్లో ఎటువంటి శుభకార్యం జరిగినా కూడా తాంబూలంలో తమలపాకును ఇచ్చే ఆచారం చాలా కాలం నుండి ఉంది. తమలపాకులో త్రిమాతలు ఉంటారు. అమృతం కోసం దానవులు దేవతలు సాగర మథనం చేసినప్పుడు లక్ష్మీదేవితో పాటు తమలపాకులు కూడా పుట్టాయని పెద్దలు నమ్ముతారు. సాక్షాత్తు దైవాంశ సంభూతంగా భావించే తమలపాకు చెట్టు. సీతమ్మ తల్లిని రావణుడు అపహరించాడు. రామచంద్రుడు సీతమ్మ కోసం అన్వేషణ మొదలుపెట్టాడు. రాముడికి అన్వేషణలో కానీ సహాయపడుతున్న ఆంజనేయుడు అశోకవనంలో చేరుకున్నాడు. సీతమ్మ అక్కడే ఉందన్న విషయాన్ని గ్రహించి విషయాన్ని శ్రీరాముడితో చెప్పాలని బయలుదేరాడు. అతడు వెళ్ళేటప్పుడు సీతమ్మ ఆశీర్వదించాలని ఆశిస్తుంది. ఆ వనంలో ఉన్న పుష్పాలు ఆమె చేతికి అందవు. దాంతో పుష్పాలకు బదులుగా తమలపాకును కోసి ఆంజనేయుడి తల మీద పెట్టి దీవిస్తుంది. అందుకే ఆంజనేయుడికి తమలపాకులు ప్రీతిపాత్రమైనవి. అది మాత్రమే కాకుండా సీతమ్మ వద్ద నుంచి తిరిగి వెళ్తూ ఆకాశంలో పయనిస్తూ గట్టిగా హుంకరిస్తాడు ఆంజనేయుడు. అది విన్న వానరులకి విషయం అర్థమైపోతుంది. ఆంజనేయుడు ఖచ్చితంగా సీతమ్మ జాడ తెలుసుకుని వస్తున్నాడని అర్థం చేసుకున్న వానరులంతా వెయ్యి కళ్ళతో ఆంజనేయుడి కోసం ఎదురు చూస్తారు. అతడు రాగానే తమలపాకుల తీగలతో సన్మానం చేస్తారు. అది చూసి హనుమంతుడు ఆనందంతో పొంగిపోతాడు. అందువల్లే ఆంజనేయుడికి తమలపాకు మాలను వేస్తే స్వామి పరమానందం చెంది దీవెనలు కురిపిస్తాడని అంటూ ఉంటారు. కాబట్టి హనుమాన్ జయంతి రోజు అందరూ తమలపాకు చెట్టును ఇరవై ఒక్కసార్లు ముట్టుకోండి. తమలపాకుల మాలను ఆంజనేయ స్వామికి సమర్పించండి. ఇలా చేస్తే మీకున్న కష్టాలన్నీ కూడా పోతాయి. ఆంజనేయ స్వామి వారి అనుగ్రహంతో తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది. మీకు అన్ని శుభాలే జరుగుతాయి. అంతా మంచే జరుగుతుంది. పురాణాల ప్రకారం పుంజిక స్థల అనే ఒక అప్సరస అంజన అనే వానరకాంతగా జన్మించాడు. కేసరి అనే వానర వీరుడు ఆమెను పెళ్లాడాడు. వారు సంతానం కొరకు భక్తితో శివుణ్ణి ఆరాధించిరి. అప్పుడు వాయుదేవుడు ఒక పండును ఆంజనాదేవికి ఇచ్చాడు. అలా అంజనకు జన్మించిన సుతుడే ఆంజనేయుడు. కేసరి నందనుడు వాయుదేవుడి అనుగ్రహంతో జన్మించినందున వాయుసందుడని కూడా హనుమ ప్రసిద్ధుడయ్యాడు. పుట్టుకతోటే దివ్య తేజస్సు కలిగిన ఆ బాలుని అంజనీపుత్రుడు కనుక ఆంజనేయుడని పిలిచేవారు. హనుమత్ జయంతి రోజును హనుమ పుట్టినరోజుగా ప్రజలు కొనియాడుతుంటారు. రామబంటు అయిన హనుమంతుడు పుట్టినరోజున ఆయనను నిష్ఠతో పూజించిన వారికి అనుకున్న కోరికలు నెరవేరుతాయని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి.
అంతేకాదు ఆపదలు తొలగిపోతాయి. శ్రీరాముడికి కష్టకాలంలో సీతను అన్వేషించి ఆమెకున్న స్థలాన్ని రాముడికి తెలిపిన ఆంజనేయుడు ఆమె రాముడు రావణాసురుడిని సంహరించి సీతమ్మను అయోధ్యకు తీసుకువెళ్లడంలో కీలక పాత్ర పోషించాడు. హనుమ పుట్టుక రాముడి భక్తిని పొందటం కోసమే. ఈరోజు ఆంజనేయ స్వామి వారిని ఆరాధిస్తే ఏలినాటి శని బాధలు ఉండవు. హనుమాన్ జయంతి రోజు హనుమను పూజించి పగలంతా ఉపవాసం ఉండి రాత్రి నక్షత్ర దర్శనం తర్వాత ఎవరైతే భోజనం చేస్తారో వారి యొక్క కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. స్వామివారి యొక్క అనుగ్రహం కలిగి ప్రతి పనిలో విజయం కలుగుతుంది. అయితే ఈ హనుమత్ జయంతి రోజు పొరపాటున కూడా కొన్ని పనులు చేయకూడదని పెద్దలు చెబుతూ ఉంటారు. ఈరోజు పొరపాటున కూడా ఎవరు కూడా మాంసాహారం తినకూడదు. అలాగే మగవారు అస్సలు మద్యం జోలికి వెళ్ళకూడదు. అంతేకాదు హనుమత్ జయంతి రోజు ముల్లంగితో చేసిన పదార్థాలను కూడా తినకూడదు. ఇంట్లోని ఆడవాళ్ళు ఈరోజు ఇంట్లో ముల్లంగి మరియు మాంసంతో ఎటువంటి వంటలు చేయకుండా ఉండాలి. ఇక ఈ రోజంతా కూడా వీలైనంత ఎక్కువ సమయాన్ని దైవనామ స్మరణతో గడపాలి. భార్యాభర్తలు బ్రహ్మచర్యం పాటించాలి. అలాగే స్త్రీలు పురుషులు ఈ చోరు ఎక్కువగా ఆంజనేయ స్వామి వారిని దర్శించడానికి గుడికి వెళ్తూ ఉంటారు. కానీ బహిష్టలో ఉన్న స్త్రీలు పొరపాటున కూడా ఈరోజు గుడికి వెళ్ళకూడదు, పూజలు కూడా చేసుకోవద్దు. దీని వలన పుణ్యం రాకపోగా మిమ్మల్ని పాపం చుట్టుకుంటుంది. అలాగే ఆడవాళ్ళు ఈరోజు ఏడవకూడదు, ఎవరితో గొడవలు పడకూడదు. మగవారు మందు జోలికి పోకూడదు. మగవారు కూడా ఎవరితో గొడవలు పడకూడదు. హనుమాన్ జయంతి రోజు ఖచ్చితంగా పిల్లల్ని ఆంజనేయ స్వామి వారి గుడికి తీసుకువెళ్ళండి, చాలా మంచి జరుగుతుంది. మరి తెలుసుకున్నారు కదా, మీరు కూడా హనుమాన్ జయంతి రోజు ఈ తప్పులు చేయకుండా జాగ్రత్త పడండి. లేదంటే కష్టాలు అనుభవిస్తారు, ఆంజనేయ స్వామి వారి ఆగ్రహానికి గురి అవుతారు. చైత్రశుద్ధ పౌర్ణమి నాడు జరుపుకునే హనుమాన్ జయంతి రోజు జిల్లేడు ఒత్తులు నువ్వుల నూనెతో ఆంజనేయ స్వామికి దీపం వెలిగిస్తే అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. హనుమాన్ జయంతి రోజు సాయంత్రం ఆరు గంటల ప్రాంతంలో హనుమానును ఆలయంలో దర్శించుకొని ఎర్రటి ప్రమిదలో జిల్లేడు ఒత్తులను నువ్వుల నూనెతో దీపం వెలిగించే వారికి ఆయుర్దాయం, సుఖ సంతోషాలు, అష్టైశ్వర్యాలు చేకూరుతాయని పురోహితులు అంటూ ఉన్నారు. ఇంకా హనుమాన్ జయంతి రోజు హనుమంతుడి ఆలయాలలో ఆకుపూజ, హనుమాన్ కళ్యాణము జరిపే వారికి ఈతి బాధలు తొలగిపోతాయని విశ్వాసం. ఈరోజు గుడికి వెళ్ళాలి. గుడికి వెళ్ళలేని వారు కనీసం ఇంటి దగ్గరనైనా పూజ చేసుకోవాలి. గృహంలో పూజ చేసే వ్యక్తులు పూజా మందిరంలో మనం శుభ్రం చేసుకొని పసుపు కుంకుమల పుష్పాలతో అలంకరించుకోవాలి.
ఎర్రటి అక్షింతలు, ఎర్రటి పూలను పూజ కోసం సిద్ధం చేసుకోవాలి. పూజకు పంచముఖ ఆంజనేయ ప్రతిమను లేదా ఫోటోను ఎర్రటి సింధూరమును ఎర్రటి పూలతో అలంకరించుకోవాలి. నైవేద్యానికి అప్పాలు, అరటిపళ్ళు సమర్పించుకోవచ్చు. ఈరోజు హనుమాన్ చాలీసా, ఆంజనేయ సహస్రము, హనుమత్ చరిత్ర వంటి స్తోత్రాలతో మారుతిని స్తుతించుకోవాలి. లేదా ఓం ఆంజనేయాయ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించి ఐదు జిల్లేడు వత్తులను నువ్వుల నూనెతో తడిపిన పంచహారతిని స్వామివారికి అర్చించాలి. పూజ పూర్తయిన తర్వాత ప్రసాదం స్వీకరించాలి. కుదిరిన వాళ్ళు గుడికి వెళ్ళాలి, లేదా ఇంటి దగ్గరైనా సరే పూజ చేసుకోవాలి. లేదా పూజ చేసుకొని గుడికి వెళ్తే ఇంకా చాలా మంచిది. ఈ రోజున హనుమాన్ ధ్యాన శ్లోకములు, హనుమాన్ చాలీసా పుస్తకములు దానం చేసేవారికి సుఖ సంతోషాలు చేకూరుతాయని నమ్మకం. హనుమాన్ జయంతి రోజున వాయుపుత్రుడైన హనుమంతుడికి ఆకుపూజ చేయడం వల్ల సర్వత్రా జయం కలుగుతుంది. ఈరోజు ఆలయాలలో లభించే సింధూరమును నుదుట ధరించటం, ప్రసాదంగా స్వీకరించటం వల్ల ఆయురారోగ్యాలు కలుగును. ఒకసారి సీతమ్మ తల్లి అందించే తమలపాకుల చిలుకల్ని సేవిస్తున్న శ్రీరాముడి వద్దకు వచ్చిన ఆంజనేయుడు శ్రీరాముడిని, స్వామి ఏమిటదని మీరు అంత ఎర్రగా ఎందుకైంది అని అడిగాడు. అప్పుడు రాముడు తమలపాకుల మాల తింటే ఎర్రగా అవుతుంది, అంతేకాదు ఆరోగ్యానికి కూడా చాలా మంచిది అని చెప్పగానే వెంటనే ఆంజనేయుడు అక్కడి నుండి వెళ్ళిపోయి కొంతసేపటికి ఒళ్ళంతా తమలపాకుల మాల పట్టుకొని గంతులు వేసుకుంటూ ఆనందంగా వచ్చాడు. తమలపాకుల హారం హనుమంతుడికి సమర్పిస్తే భార్యాభర్తల మధ్య సమస్యలు తొలగిపోతాయి, సీతారాములుగా అన్యోన్యంగా ఉంటారు. పూర్వం సుందరి అనే ఒక పట్టణం ఉండేది. అది పేరుకు తగ్గట్టు సర్వాంగ సుందరంగా ఉండేది. అందులో మైతుడు అనే ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. ఆ మైతుడు వేద శాస్త్రాలన్నీ కూడా బాగా చదువుకున్నవాడు. అతడికి హనుమ మంత్రం అంటే మహాప్రీతి. అన్నిటి సారం అందులోనే ఉంది అని తెలుసుకున్నవాడు. నిత్యం ఆ మంత్రాన్ని జపిస్తూ నిష్టగా జీవించేవాడు. మనసులో ఏ విధమైన కోరికలు అతనికి లేవు. నిష్కాముడుగా జీవించడం నేర్చుకున్నాడు. కానీ మైతుడికి ఒకసారి కాశీ వెళ్ళి శ్రీ విశ్వనాథుని దర్శించాలని, గంగా స్నానంతో పులకించాలని ఆరంభించింది. దాంతో మైతుడు చాలా ఆయాసపడి నడిచి వారణాసి చేరాడు. గంగా నదికి దక్షిణ తీరం చేరాడు. ఆ నది మన తల్లికి భక్తితో నమస్కరించుకున్నాడు. నదిని నిండుగా ప్రవహిస్తుంది. దాన్ని దాటే మార్గం కోసం ఆలోచించాడు. కొంతసేపటికి నదిలోకి ఒక పడవ వచ్చింది. మైదుడు దానిని ఎక్కాడు. పడవ బాగానే కొంత దూరం ప్రయాణం చేసింది. ఆ తర్వాత దాని అడుగున రంధ్రం ఏర్పడినట్లుగా గుర్తించాడు మైతుడు. నీరు ఆ రంధ్రం ద్వారా పడవలోకి చేరుతుంది. పడవ బరువెక్కి మునిగిపోవడానికి సిద్ధంగా ఉంది.
ఇక భయపడిన మైదుడు తల మీద వస్త్రాన్ని కప్పుకొని భక్తితో హనుమ మంత్రాన్ని పఠించసాగాడు. హనుమని గమనించి తన భక్తుని కాపాడాలనే సంకల్పంతో ఒక వానర రూపం ధరించి ఆ పడవను నెత్తిన పెట్టుకొని గంగా నదికి ఉత్తర భాగం వరకు తీసుకొని వెళ్ళి అక్కడ మనుషులంతా చూస్తూ ఉండగా అదృశ్యమయ్యాడు. దీన్ని గమనించిన వారందరూ కూడా ఆశ్చర్యంతో నిండిపోయారు. భక్తితో ఆ కోతికి నమస్కరించారు. పడవలో నిశ్చల జపంలో ఉన్న మైదుడికి ఇదేమీ తెలియలేదు. తెల్లవారి లేచేసరికి గంగ ఒడ్డున పడవ ఉండటం చూసి ఆశ్చర్యపడ్డాడు. పడవ ఎలా ఇంత ప్రమాదం నుంచి తప్పించుకొని ఒడ్డుకి చేరుకుందో తెలియదు. అప్పుడు ఒడ్డున ఉన్న ఒక మనిషి ఒకే మహావానరం ఈ పడవను తల మీద మోసుకొని ఒడ్డుకు చేర్చి వెళ్ళిపోయిందని చెప్పాడు. మైదుడికి ఆశ్చర్యం వేసి, మీరు పుణ్యాత్ములు, వానర రూపంలో హనుమను దర్శించారు. జపం చేస్తూ నేను ఏది గమనించలేకపోయాను. నేను అదృష్టహీనుణ్ణి. హనుమ దర్శనం పొందని ఈ శరీరం వృధా, గంగపాలు చేస్తాను అని చెప్పి గంగా నదిలోకి దూకడానికి సిద్ధమయ్యాడు. అప్పుడు హనుమ పట్టు వస్త్రాలు ధరించి వాత్సల్యంతో నిజ రూపంతో మైదుడికి దర్శనమిచ్చాడు. హర్షపులకితుడై మైదుడు హనుమాన్ను స్తుతించాడు. మైదుడు చేసిన స్తోత్రానికి అనంత పరవశుడైన హనుమ, భక్త మింద, నువ్వు ఈ లోకంలో భోగాలన్నీ అనుభవించు, నీ దగ్గరనే నేను ఉంటాను, జీవిత అందంలో నన్ను పొందుతావు అని వరమిచ్చి అదృశ్యమయ్యాడు. అలాగే మైదుడు భక్తితో జీవించి సుఖాలు పొంది చివరికి హనుమంతు పర మంత్రఫలం వల్ల కైవల్యం పొందాడు. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. కాబట్టి రేపు హనుమాన్ జయంతి రోజు హనుమాన్కి తమలపాకుల మాల, వడలు, అప్పాలు మాలగా చేసి వేయండి. ఆంజనేయ స్వామి అనుగ్రహం పొంది ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో ఉండండి. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. Please like, share, subscribe my channel.